ఈ ప్రాంతంలో జరిపించాలని నిర్ణయించినప్పటి నుండి పెద్ద ఎత్తున స్థానిక రైతాంగం, స్థానికులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక పండుగ వాతావరణంలో అన్ని గ్రౌండ్ అంతా కూడా సుమారు 1263 ఎకరాలు అంతా చదును చేసి పార్కింగ్ స్థలాలు, కూర్చుంటానికి వచ్చే పబ్లిక్కు సుమారు 1,50,000 కుర్చీలు, లక్షలాది మందిగా వస్తున్నటువంటి జనానికి చల్లటి నీళ్లు, చల్లటి మజ్జిగ, మరి ఎక్కడికక్కడ మరి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా కూడా ఈరోజే మా బీఆర్ఎస్ పార్టీ సైనికులు అందరం కూడా 2000 మంది ఎక్కడెక్కడ రూట్స్ అన్ని కూడా వేలాది వాహనాలు వస్తున్నటువంటి సందర్భంలో ఎక్కడ కంజక్షన్ కాకుండా ఆ పాయింట్స్ అన్ని కూడా సర్వే చేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా పర్యవేక్షించడానికి మరి పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఈ సభ అన్ని ఏర్పాట్లు కూడా 2 రోజుల ముందే, అనుకున్న సమయం కన్నా 2 రోజుల ముందే అన్నీ కూడా పూర్తవుతాయని మేము భావిస్తున్నాం. వస్తున్నటువంటి జనానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అన్ని ఏర్పాట్లు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు అన్న సీనన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, జిల్లా పార్టీ కన్వీనర్ గారికి, రాష్ట్ర పార్టీ నాయకునికి, మా శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ నిరంతరంగా పనిచేస్తున్నటువంటి గులాబీ శ్రేణులు, మా అన్నలు, తమ్ముళ్లకు, అక్కలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కుంభమేళం తలపించే విధంగా రజతోత్సవ సభలు జరగబోతున్నటువంటి శుభతరుణం ఈ నెల 27వ తేదీన మరి జరిగేటువంటి భారీ బహిరంగ సభ ఈ రాష్ట్రానికే కాకుండా దేశం కూడా అబ్బురపడే విధంగా ఈ యొక్క బహిరంగ సభ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక ప్రాంతీయ పార్టీ, ఒక ఉద్యమ పార్టీ, తెలంగాణ సాధన కోసమే స్థాపించినటువంటి పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి ఈ శుభతరుణంలో మీకు అందరికీ తెలుసు, భారతదేశంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ప్రత్యేకతలు వేరు. ఇది ఓన్లీ తెలంగాణ సాధన కోసమే ఆవిర్భవించినటువంటి పార్టీ.
1969లో తెలంగాణ మూమెంట్ జరిగింది. మనందరికీ పత్రికలలో, టీవీలలో విన్నదే తప్ప మనం చూసింది లేదు. బట్ ఆ రోజు ఉవ్వెత్తున ఉప్పెనలాగా ఎగిసినటువంటి ఉద్యమం. మరి ఆ ఉద్యమంలో 400 మంది అమరులైనటువంటిది కూడా చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత 72లో మరి పార్లమెంట్ ఎన్నికలు జరిగితే 11 స్థానాలు గెలిచినటువంటి చరిత్ర. కానీ లాస్ట్కి వస్తే ఆ జాతీయ పార్టీల ముందు లొంగిపోయినటువంటి పరిస్థితులను మనం చూసినాం. ఆ తర్వాత మలిదశ ఉద్యమాన్ని కేసీఆర్ గారు నాయకత్వం వహించి 2001లో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడమే కాకుండా, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక, నిధులు లేక, కరెంటు లేక, సంక్షేమ కార్యక్రమాలు లేక, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. మరి ఆ సందర్భంలో మనకు తెలంగాణ రాష్ట్రం సాధిస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మన ప్రజలకు మేలు జరుగుతుంది అన్నటువంటి సంకల్పంతోనే డిప్యూటీ స్పీకర్గా వారు రాజీనామా చేసి, శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి, మరి 2001లో ఈ గులాబీ జెండాని ప్రారంభించిన తర్వాత సంబంధ వర్గాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, యువకులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని మరి ఉధృతంగా ముందుకు తీసుకువెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా సంఘీభావంగా మేము వెంబడి ఉంటామని తెలంగాణ సమాజం ఆ యొక్క మీటింగ్లలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున మరి ముందుకొచ్చినటువంటి సందర్భాన్ని చూసినాం. మరి అదేవిధంగా సకల జనుల సమ్మె కూడా మనం చూసినాం. కాబట్టి అనేకమైనటువంటి పోరాటాల తర్వాత 2009లో తెలంగాణ మరి రాష్ట్రం ఇస్తాము అని చెప్పి, అంటే ఆ రోజు పరిస్థితి మీకు అందరికీ తెలుసు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని బయలుదేరినటువంటి సందర్భం, అమరణ నిరాహార దీక్షకు మరి వారు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో వారిని అరెస్టు చేసి ఖమ్మం జైలుకు తరలించినటువంటి సందర్భం, ఆ తర్వాత నిమ్స్ హాస్పిటల్లో వారు అమరణ నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంలో మరి అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఒక పార్లమెంటు సభ్యుడు ఒక రాష్ట్రం కోసం ప్రాణాలు ఇవ్వడానికి మరి ముందుకు వస్తున్నటువంటి సందర్భం కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే అని మరి ముందుకు రావడం, ఆ తర్వాత చిదంబరం గారు అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి పోవడం, ఇవన్నీ మన కండ్ల ముందు ఉన్నటువంటి చరిత్ర. ఈరోజు ఎవడన్నా మాట్లాడవచ్చు వాళ్ళు ఇచ్చిర్రు వీళ్ళు ఇచ్చిర్రు అని, కానీ తెలంగాణ సమాజాన్ని మేలుకొల్పి పోరాటానికి ముందుకు తీసుకువెళ్ళి ఉద్యమాన్ని దశ దిశలా వ్యాపింపజేసి మా రాష్ట్రం మాకు కావాలి, స్వయం పాలన జరగాలని ఏకైక లక్ష్యంతోనే కేసీఆర్ గారు ముందుకు వచ్చింది మనందరికీ తెలుసు. ఆ తర్వాత 2014లో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మా నాయకుడు కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, ఆ 10 సంవత్సరాల పరిపాలన మనం కళ్ళారా చూసినాం. ఇక్కడ మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులు కూడా చూసారు ఎంత సంతోషంగా ఆ 10 సంవత్సరాలు ఉండే. మీకు 24 గంటల కరెంటు, గ్రామీణ ప్రాంతం కానీ పట్టణ ప్రాంతం కానీ ఇండస్ట్రీస్ కానీ 24 గంటల కరెంట్ ఇచ్చింది. ఇంటింటికి తాగే నీరు మిషన్ భగీరథ ద్వారా, మరి అదేవిధంగా ఇరిగేషన్ వాటర్ అంటే ఈరోజు దేశం అబ్బురపడే విధంగా మన వరిధాన్యం వస్తుందంటే దానికి కేసీఆర్ గారు చేసినటువంటి కృషి. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, కేసీఆర్ కిట్టు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కనీసం ఒక 100 వరకు సంక్షేమ కార్యక్రమాల్ని, రైతు బంధు, రైతు బీమా కూడా మరి కేసీఆర్ గారే తీసుకొచ్చినటువంటిది. అప్పటి వరకు రైతు బంధు అంటే ఈ దేశంలో ఎవరికి తెలియదు, రైతు బీమా అంటే కూడా ఎవరికి తెలియదు. మరి అటువంటి కార్యక్రమాలు 10 సంవత్సరాలు సంపూర్ణంగా చేసిన తర్వాత సరే అనుకోకుండా మరి 2023లో అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ 1.5 సంవత్సరంలో ఏం జరిగిందో ప్రజలందరూ చూసారు. రైతాంగం చూసిండ్రు, నిరుద్యోగులు చూసిండ్రు, ఉద్యోగులు చూసిండ్రు, మహిళలు చూసిండ్రు, యువకులు చూసిండ్రు, అన్ని వర్గాల సమాజం కూడా చూసింది ప్రభుత్వం ఎట్లుందని. మళ్ళా కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భం. ఒక ప్రభుత్వం ఇంత తొందరగా అంటే ఒక సంవత్సరం కాలంలోనే ఈ భారతదేశ చరిత్రలో అబాసుపాయలైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇది మా యొక్క గులాబీ పండుగ. గులాబీ పండుగ అంటే ప్రతి కుటుంబానికి సంబంధించిన పండుగ. టీఆర్ఎస్ కార్యకర్తలకే కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలకే కాదు, ఈ గులాబీ జెండానే తెలంగాణ ప్రతి ఇంట్లో ప్రతి సమాజానికి సంబంధించినటువంటి జెండా ఇది. అందరూ కూడా మా పండుగకు మేము వస్తామని ఈ రజతోత్సవ సభలు అంటే 25 వసంతాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సభకు మేము కూడా వస్తామని మా నాయకులు అంటే మా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మా శాసన మండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, గతంలో ఉన్న జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు కావచ్చు, మా నాయకులు, సీనియర్ నాయకులు, అదేవిధంగా మా పార్టీ ఉద్యమ నాయకులు కావచ్చు, వాళ్ళు ప్రజల దగ్గరికి పోయినప్పుడు ప్రజలు చెప్తుంది మీరు బండి అరేంజ్ చేయండి మేము వస్తామని. మేము వస్తాం, మేము సంఘీభావం చెప్తాం, మేము మోసపోయినాం, ఈరోజు గోసపడుతున్నాం, తప్పకుండా కేసీఆర్ గారి వెంబడే మేము ఉంటామని ఈరోజు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం. అందుకే 27 తారీఖు నాడు జరిగే సభ కుంభమేళం తలపించే విధంగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈడ 1400 ఎకరాలలో మరి బ్రహ్మాండంగా ఏర్పాట్లు మా నాయకులు ఎప్పటికప్పుడు ఇక్కడనే మరి గడిచిన ఒక నెల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ చూడడం జరుగుతుంది. వచ్చే వాళ్ళకు పార్కింగ్ సౌకర్యాలు ఎక్కడ కల్పించాలి, వచ్చిన ప్రజలకు ఎండ దెబ్బ తాకకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంబులెన్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. కొంత మజ్జిగ కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, తాగడానికి ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా, పార్కింగ్ కూడా ఏ నియోజకవర్గానికి ఏ జిల్లాకి ఎక్కడెక్కడ ఇయ్యాలనో ఆ ఎయిర్ మార్క్స్ పెట్టి ఆ ప్రాంతాలకు కూడా మరి ఏర్పాట్లన్నీ మరి ఈ ప్రాంతంలో చూస్తే మరి బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి మా నాయకులకు, మరి దీన్ని ఇక్కడ ఉండి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా మిత్రులకు, పార్టీ నాయకులకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి బహిరంగ సభలు పెట్టాలంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆ రోజుల్లో స్థలాలు బాగా దొరికినాయి మీటింగ్ పెట్టుకోనికి. కానీ ఈ 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ అయిన తర్వాత, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాలను అభివృద్ధి జరిగినాక మీటింగ్ పెట్టుకోవాలంటే జాగా దొరుకుతలేదు. మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండమైనటువంటి స్థలాన్ని నేను నిన్ననే మా నాయకులు మాట్లాడాను. ఏ రైతులైతే మాకు ఈ స్థలం ఇచ్చిండ్రో తప్పకుండా వాళ్ళని గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా మీటింగ్ అయిన తర్వాత కూడా ఏమన్నా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే కూడా అవన్నీ చేసిస్తామని నిన్ననే మా నాయకులు చెప్పినటువంటిది కూడా మనం చూసినాం. కాబట్టి ఇంత తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నప్పటికీ ఈరోజు పరిస్థితులు గ్రామీణ ప్రాంతంలో మరి వడగళ్ళ వాన వచ్చి రకరకాల రైతాంగం నష్టపోతుంది. ఇక గవర్నమెంట్ స్కీములు మనం ఆ రోజుల్లో ఇచ్చిన స్కీములు ఇక ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకంటే ఎక్కువ మరి అనుభవిస్తున్నటువంటి ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే మనం ఎవరం కష్టపడవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళంతలో వాళ్ళే భూస్థాపితమయ్యేటువంటి పరిస్థితులు మరి ఏర్పడ్డాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మీటింగ్కు మరి ఆశేష జనావాహిని వస్తున్నది కాబట్టి తప్పకుండా అందరూ కూడా మరి బ్రహ్మాండంగా ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా వచ్చే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి నాయకత్వానికి మరి పార్టీ ప్రముఖులకు కార్యకర్తలకు అందరికీ చెప్పేది ఒకటే, ఇక్కడ సంపూర్ణమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు. లేదు ఆడికి పోయినాక పార్కింగ్ దొరకదని కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది అటువంటిది కూడా ఏమీ లేదు. ఇక్కడ చాలా సంపూర్ణంగా ఉంది. తప్పకుండా మరి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ నుంచే 50,000 మంది వరకు మేము వస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ ఒక్క గ్రేటర్ హైదరాబాద్ నుంచే. కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారి ప్రసంగం అయిన తర్వాతనే తిరిగి మేమందరం రిటర్న్ బయలుదేరడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రావడం జరిగింది. నేను బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా 2 రోజుల ముందు అంటే 25వ తారీఖు వరకే అన్నీ కంప్లీట్ చేస్తామని కూడా మా నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మీ మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, రాజకీయ పార్టీలలో మీటింగులు జరుగుతుంటాయి. చాలా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరుగుతుంది, తెలుగుదేశంలో మహానాడు జరుగుతుండే, అట్లా చాలా పార్టీల మీటింగ్లు జరుగుతాయి. కానీ ఈ మీటింగ్కు ఒక చరిత్ర ఉంది. ఒక ఉద్యమం నుంచి ఆవిర్భవించినటువంటి పార్టీ 25 సంవత్సరాలు చేసుకోవడం, దాంట్లో 14 సంవత్సరాలు పోరాటం చేయడం, 10 సంవత్సరాలు అధికారంలో ఉండడం, మరి ఈ సంవత్సరం ప్రతిపక్షంలో ఉండి పోరాటం నిరంతరంగా చేస్తున్నటువంటి పార్టీగా మరి మేం మా సొంత పండుగ దసరా దీపావళి ఎట్లయితే చేసుకుంటున్నామో అంత బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ, రంజాన్ కానీ బక్రీద్, క్రిస్మస్ ఎట్లా చేసుకుంటామో అంత బ్రహ్మాండంగా ఈ యొక్క పండుగని మేము చేసుకుంటున్నాం. ప్రజలు కూడా వాలంటరీగా పెద్ద ఎత్తున రావడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you అన్న. ఇప్పుడు ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ అన్న మాట్లాడుతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. సోదరులందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. మనమందరము ఒక కుటుంబ సభ్యులము. ఈనాడు ఎక్కడ చూసినా కానీ యావత్ తెలంగాణ ప్రాంతంలో ప్రతి చోట చాలా పెద్ద ఎత్తున ఏ విధంగానైతే ఇంట్లో పెళ్లి జరిగితే ఎలా ఉంటుందో అలాంటి అదే విధంగా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ చాలా పెద్ద ఎత్తున ఉవ్విళ్ళు ఊరుతున్న సంగతి తెలియజేస్తున్నాను. మరి ఈనాడు మరి ఏదైతే 27th నాడు జరగబోతున్న రజతోత్సవ మహాసభకు సన్నాహక సమావేశంలో భాగంగా ఇక్కడ ఏర్పాట్లను గమనించడానికి మా హైదరాబాదు తెలంగాణ మంత్రివర్యులు సీనియర్ నాయకులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి చాలా పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. మేమందరం ఇక్కడ చూసిన తర్వాత మన పార్టీ నాయకులు కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్న తెలియజేస్తున్నాను. అదే కాకుండా మా మిత్రులు ఆయన శ్రీ మన వినయ్ మాజీ శాసనసభ వినయ్ కుమార్ గారికి, వేదిక పైన ఉన్న మన అన్న తలసాని శ్రీనివాసరావు గారికి, ఇక్కడున్న రాష్ట్ర నాయకులకు, శాసనసభ్యులకు, చైర్మన్లకు, ఎమ్మెల్సీలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ సోదరులకు స్పెషల్ నమస్కారం తెలియజేస్తూ మాట్లాడుతున్నాను. సోదరులారా, మరి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి ప్రజలే ముందుకు వస్తున్న సంగతి తెలియపరుస్తున్నాను. ఏనాడు ఎన్నో రోజులు పోరాడినా కానీ మన రాని తెలంగాణను మన మొదటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ మరి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పోరాడి సాధించిన తెలంగాణను బంగారు తెలంగాణగా మారుస్తారని చెప్పినట్టు విధంగానే ఈనాడు యావత్ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సాగునీటికి కానీ మరి తాగునీటికి కానీ ఎలాంటి డోకా లేకుండా మరి మన రాష్ట్రాన్ని పాలించడం తెలుసు. అదే కాకుండా ఏనాడు కూడా కరెంటు పోకుండా కరెంటు కాపాడిన ఘనత కూడా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మొదటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారికి దక్కిన సంగతి తెలియజేస్తూ, ప్రజలు ఈనాడు ఎప్పుడు కేసీఆర్ గారు వస్తారా, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తారా అని ఎదురు చూస్తున్న తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఆనాడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 420 హామీలతోటి మరి వచ్చి మరి మాటలు చెప్పి పేద ప్రజానికాన్ని మోసం చేసిన చూస్తున్నాము. మరి మహిళలకు ఉచిత సీట్లు బస్సులో ఇస్తున్న సంగతి తెలియజేస్తూ, అదే కాకుండా కేసీఆర్ గారు మరి రైతు బంధు కింద 10,000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఆ 10,000 రూపాయలకు బదులుగా మేము 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడమే కాకుండా ఈనాడు కళ్యాణ లక్ష్మి కింద ఏదైతే 1,00,000 రూపాయలు వాళ్ళు ఇస్తున్నారో ఆ 1,00,000 రూపాయలతో పాటు ఇంకా తులం బంగారం మేము ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పడం కాకుండా స్కూల్ పిల్లలకు, మహిళలకు కూడా మేము పెద్ద ఎత్తున పెన్షన్స్ పెంచుతామని చెప్పేసి, మరి కరెంట్ ఏనాడు పోకుండా చూస్తామని చెప్పి మాయమాటలు చెప్పేసేసి ఈనాడు మన తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని గమనిస్తున్నారు. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు చెప్పకముందే వాళ్ళే వాళ్ళు కొట్లాడుకొని దిగిపోవడానికి సిద్ధంగా ఉన్న సంగతి కనిపిస్తున్నది. కాబట్టి ప్రజలు ఏనాడు ఎలక్షన్స్ వస్తాయో ఆనాడు తప్పనిసరిగా మళ్ళీ మన గులాబీ పార్టీని గెలిపించుకుంటామనే విధంగా ఊర్లలోనే కాకుండా పట్టణాల్లో తెలపరుస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాలను చాలా పెద్ద ఎత్తున దగ్గరుండి మన వినయ్ అన్న గారు, వినయ్ కుమార్ గారు, మరి బాలమల్లు గారు, ఇక్కడ మరి వరంగల్ జిల్లా నాయకులే కాకుండా రాష్ట్రంకి వెళ్ళి వచ్చిన నాయకులు చాలా పెద్ద ఎత్తున సమర్థవంతంగా చూస్తూ షెడ్స్ వేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరు రిసీవ్ చేస్తూ వచ్చే నాడు ఆనాడు ఏ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి సిద్ధంగా ఉన్న సంగతి గమనిస్తూ తెలియపరుస్తూ ఇంత చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని స్పెషల్గా thanks తెలియపరుస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. నమస్తే.
Thank you అన్న. ప్రెస్ మిత్రులకు కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. అయిపోయే వరకు రోజు ఇట్లనే రండి.